ప్రాణికి ప్రాణభయం కలిగే తావులన్నింటిలో ఆ మహాస్వామి శ్రీనృసింహమూర్తి అయి కాపాడుగాక అని ప్రార్థించమంటున్నది శ్రీమన్నారాయణ కవచం. అడవుల సంకటస్థలుల ఆజిముఖంబుల అగ్నికీలలందు ఎడరుల నెల్ల నాకు నుతికెక్కగ దిక్కగుగాక శ్రీ నృసింహుడు కనకాక్ష రాక్షస వధోగ్రుడు విస్ఫురితాట్టహాస వక్త్రుడు ఘనదంష్ట్రపావక విధూత దిగంతరుడు అప్రమేయుడై ఆ అడవులలో, ఆపదలు మూడిన ఘోర ప్రదేశాలలో, యుద్ధరంగాలలో, అగ్నికీలలలో, ఇంకా విపత్తులు చుట్టుముట్టిన సమయాలలో నాకు ఆ స్వామి దిక్కై నిలుచుగాక. ఆయన నరసింహస్వామి, హిరణ్యాక్షుడనే భయంకర రాక్షసుని వధించిన ఉగ్రమూర్తి, దిక్కులదరిపోయే అట్టహాస ధ్వనులను వెలువరించే వదనం కలవాడు, చాలా గొప్పవైన కోరలనే అగ్ని జ్వాలలతో దిక్కుల మధ్య భాగాలను కూడా దూరదూర తీరాలకు చెదరగొట్టిన మహానుభావుడు, ఎవ్వరికీ ఏ కొలతలకు అందని అప్రమేయుడు.